హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతిలో భాగంగా ఈరోజు సాయంత్రం మా అమ్మ సంగమయ్యని పెడుతుంది. ఈ సంగమయ్యని ఎలా పెడతారో చూడండి ఒకసారి. ముందుగా ఆవు పేడ తాలికి ముగ్గేసి దానికి పీట పైన పెట్టి ఒక పేడ ముద్రని, ఆవు పేడ ముద్రని తీసుకొని దాన్ని సంగమయ్య పూలు తెచ్చిపెట్టి, అదే రెండు ఉత్తరేణి సంగమయ్య పూలు అంటాం మేము దాన్ని, దానికి పెట్టి పసుపు కుంకుమతో బొట్టు పెట్టి కూరగాయలు, పసుపు కొమ్ములు అక్కడ నైవేద్యంగా పెట్టి దీపారాధన చేసి అగరవత్తులు వెలిగించి నమస్కరిస్తారు. ఇది కేవలం మన ఉత్తరాంధ్రలో, ముఖ్యంగా మన శ్రీకాకుళంలో కనిపించే సాంప్రదాయం అండి. మీరు ఎప్పుడైనా ఇలా చేసుంటే కామెంట్ చేయండి.
సంగమయ్య చూడండి.
చూడండి, ఇవన్నీ మా వీధిలో పెట్టే సంగమయ్య.
ఇదన్నే చిన్నింటి సంగమయ్య చూడండి.
చూడండి ఒకసారి.
ఈ బకెట్లా గాలిగా.